1134 గురించి నేమ్ చాలా డిఫరెంట్గా చూస్ చేసుకున్నారు. మీ లక్కీ నంబరా లేకపోతే ఏంటి అసలు 1134?
యాక్చువల్గా నేను రాసింది ఒక రాబరీ.
నేను సినిమా చూసిన అండ్ చాలామంది మీరు రీల్స్లో కూడా చూసే ఉంటారు, 1134ని ఉల్టా చేస్తే HELL హెల్ అని వస్తుంది. అసలు ఎందుకు అది?
హెల్ కాస్త నా సినిమా జర్నీ కాస్త కొద్దిగా హెల్ హెల్ చేసేసింది అనుకోండి. కానీ బ్రైటర్ పాయింట్కి వస్తే నేను రాబరీ స్క్రిప్టే రాసుకున్నా యాక్చువల్గా. కానీ అది నా NFS తెలుసు కదా, నా Need for Speed Most Wanted అని ఒక గేమ్ ఫేమస్ ఉండే మన టైంలో. అయితే స్టోరీ అంటే ఎప్పుడో లాంగ్ బ్యాక్ రాసా, దీన్ని మెటీరియలైజ్ చేస్తే సినిమాటిక్గానే చేద్దాము అనేది ఉండే. అయితే అది పోతూ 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 ఒకరోజు ఇట్లానే అది NFS most wanted game ఆడుతున్నా, ఇప్పుడు ఒక సాంగ్ వచ్చింది సూపర్ బ్యాడ్ 1134 ట్రావిస్ మెకాయ్ లజారెస్ అని. ఆ నంబర్ నాకు ఎందుకో క్యాచీగా అనిపించింది. సో నేనేం చేసిన అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న రాబరీ కథ ఎందుకు చెప్తాం కదా, సడన్గా ఏదో ఇట్లా మనకి ఒక స్పార్క్ ఇచ్చేస్తుంది, ఒక సార్ట్ ఆఫ్ మోటివేషన్ లేకపోతే ఐడియా అనుకోండి. అట్లా జరిగింది. జరిగిన తర్వాత నా స్టోరీ మొత్తం ఆ నంబర్లోనే ఓరియంటెడ్ పెట్టా. అండ్ కథ కూడా ఏంటంటే సింపుల్గా it is like ఆ నంబర్లోనే మొత్తం కథ ఉంది. కానీ ఎప్పుడైతే కథ నంబర్తో ఎండ్ అయిపోతుంది అనుకుంటే అది ఎండింగ్ పోయేసరికి టువర్డ్స్ నేషనల్ ఇంట్రెస్ట్కి తీసుకెళ్ళా, అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. పెద్ద కథని చాలా చిన్నగా చూపించాను నేను. అది ఇంకా ఆడియన్స్ ఇంకా ఎక్కువ మంది చూస్తే డెఫినెట్గా ఇంకా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాను. అండ్ యునానిమస్ మనకి రివ్యూస్ వచ్చాయి మంచి మంచి పేపర్స్ నుంచి.
అవును.
So I was very much happy with
రివ్యూలో కూడా 5 out of 3, 3.5, 2.5 అలా ఇచ్చారు.
యావరేజ్గా
ఎస్.
3, 3.5 ఇచ్చిన I was very happy. But ఏంటంటే నాకు ఒకటి ఏమనిపించింది అంటే రివ్యూస్ బాగుపడ్డాయి, అంతా బాగుపడ్డాయి. బట్ ఏంటంటే నాకు హైలైట్ అనిపించిన పాయింట్ ఏంటంటే మ్యాక్సిమం అన్ని రివ్యూస్లో ఒకటే పాయింట్ రాశారు, ఏంటంటే ఒక క్లీషేడ్ మెథడ్లో తీసుకెళ్ళలేదు క్లైమాక్స్కి. క్లైమాక్స్లో ఒక డోర్వే లాగా ఓపెన్ చేసి ఒక వేరే ప్రపంచమే చూపించాడు. అది ఈ సినిమాలో ఉన్న last 10-15 minutes is like beauty of the film. And ఇది జరుగుతున్నప్పుడు కూడా చాలా అంటే అంత ఈజీగా లేకుండే అన్న, నేను సినిమా ఎలా చేయాలనేది నాకు ఉండే. మీరు ఎలా చేస్తారు సినిమా చేస్తే? జనరల్గా అడుగుతున్నా, ఒక ప్రొడ్యూసర్ని అప్రోచ్ అవుతారు.
అవును.
సో బడ్జెట్ పరంగా అది ఏ సినిమా అవుతుందని మనకు అర్థమవుతుంది. మీరు క్రౌడ్ ఫండెడ్ చేయాలంటే మీరు ఆన్లైన్లో ఒక పోర్టల్ ఓపెన్ చేసుకుని క్రౌడ్ని పుల్ చేసుకుని ఒక చిన్న షోరీలు పెడతారు. నేను అది చేయలే. లేకపోతే ఒక ప్రొడ్యూసర్ని అప్రోచ్ అయ్యి నేను ఇంత బడ్జెట్లో సినిమా తీసుకుంటున్నా అని చెప్తారు. అది మైక్రో కానివ్వండి, లేకపోతే నార్మల్ బడ్జెట్ కానీ, హై బడ్జెట్ వేరే. దీని కూడా ప్రణీత్ ఉన్నాడు నా పక్కకి ఈ డిస్కషన్లో. జేబులో డబ్బులు లేవు, ఏముంది, నో బడ్జెట్ రా అన్నాడు. ఇట్లానే అంటాడు వాడు, ఊరుకుంటానే మాట్లాడు. నో బడ్జెట్ రా అనగానే ఈ టర్మ్ ఏదో బాగుందని, what if we produce a film on no budget అనేది ఐడియా వచ్చింది నాకు spark.
నాకు ఆ కాన్సెప్ట్తోనే పరిచయం అయినా మళ్ళీ.
ఎగ్జాక్ట్లీ. సో
ఎన్నో ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం పరిచయం అయింది ఆ కాన్సెప్ట్తోనే.
ఎగ్జాక్ట్లీ. కరెక్ట్. సో అందుకే నా పోస్టర్లో ప్రొడ్యూస్డ్ ఆన్ నో బడ్జెట్ అని రాస్తుంటారు. సో what, నేను జీరో బడ్జెట్ ఎందుకు చెప్పలే అంటే, అన్న సాయి సతీష్ లేదన్న, ఆయన No, not even rupee.
అండ్ మీ సినిమా పిఆర్ఓ సాయి సతీష్, ఆయన కూడా డబ్బులు తీసుకోలేదని తెలిసింది. Single rupee?
ఆయన చెప్పొదంటాడు కానీ నేను స్టేజ్ మీద కూడా, ఏ స్టేజ్ అంటే మీరు ఏదైనా మూవీ ఈవెంట్లో చూడండి, పిఆర్ఓని స్టేజ్ మీద తీసుకొచ్చి thank you చెప్పిన ఒకేషన్స్ చాలా తక్కువ ఉంటాయి.
Wow!
కానీ సాయి సతీష్ గారి గురించి మీకు మల్టిపుల్ ఆస్పెక్ట్ దొరుకుతాయి అట్లా. నాది కానివ్వండి, తర్వాత విశాల్ గారు కానివ్వండి, లేకపోతే ఆయన బిచ్చగాడు హీరో ఆయన కానివ్వండి, విజయ్ ఆంటోనీ గారు.
అవును.
అంటే ఎందుకు ఇంతమంది చేస్తారంటే he is that genuine, he is that most ఏమంటారు, ఒక జెమ్ అండి మన ఇండస్ట్రీకి.
Yes, I know.
అటువంటి పిఆర్ఓస్ ఉంటే సినిమా సర్వైవ్ అవుతుంది. ఇది నేను చెప్పగలుగుతా, ఎందుకంటే నా సినిమా చూడలేదు, నా బ్యాక్గ్రౌండ్ స్టోరీ వినండి, నా ట్రైలర్ చూసి బ్రో అంటాడు, పెద్దోడు కానీ బ్రో అంటాడు, అన్న పిలవద్దు అంటాడు, బ్రో చాలా బాగుంది ఒకసారి కూర్చుందామా అంటాడు. కూర్చున్నాం. సినిమా చూడకముందు నా సినిమా గురించి చాలా కాన్ఫిడెంట్గా బయట చాలా మందికి చెప్పాడు. సినిమా చూసిన తర్వాత he was like, నువ్వు అంటే నీ ఫస్ట్ సినిమా అయితే కాదు శరత్ ఇది, ఇంతే చెప్తున్నా, బ్యూటిఫుల్గా తీసా అని చెప్పి వెళ్ళిపోయాడు.
అంటే అంత పెద్ద పిఆర్ మీకు ఫ్రీగా వర్క్ చేయడము, సింగిల్ రూపీ ఎక్స్పెక్ట్ చేయకుండా, because చాలా సినిమాలతో బిజీగా ఉంటాడు అబ్బాయి.
అవును అవును, కరెక్ట్, అవును అవును,
సాయి సతీష్ నాకు మంచి ఫ్రెండే, చాలా బిజీగా ఉంటాడు, అది కూడా నాకు తెలిసిందే.
ఓకే.
బట్ నాకు రీసెంట్గా తెలిసింది డబ్బులు కూడా తీసుకోలేదు అని.
అంటే బేసిక్గా చాలా తక్కువ మంది ఉంటారన్న, తక్కువ కాదు, నో బడ్జెట్ కదా సినిమా, నో వన్ అని చెప్తాను నేను.
యా.
అటువంటి నో వన్ ఈయన అంటున్నా.
ఆసమ్.
ఎలా అంటే ఆయనకి ఎఫర్ట్స్, సినిమా అంటే పిచ్చి ప్రేమ, దాంతోపాటు కంటెంట్ ఎట్లా చూపిస్తున్నాడు అనే మంచిగా అనిపించాడు అనుకోండి, ఆయన ఏం చూడడు అన్న. ఇంకా ఆ ఎఫర్ట్ని, ఆ జర్నీ ఆయనకు అర్థమైపోద్ది. ఇంకా కట్ట కాలే వరకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటాం కదా, అట్లా సినిమా ఫ్యాన్ ఆయన. అంతే, అంత స్ట్రాంగ్. ఎందుకంటే నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాబట్టి చెప్తున్నా, అంత స్ట్రాంగ్గా చెప్తాడు. సో అటువంటి పిఆర్ఓ కావాలన్నా వచ్చే ప్రతి న్యూ ఫిలింకి ఒక లైఫ్ ఉంటుంది అనమాట ఆయన వల్ల. అయినా ఆయన నేమే సినిమాకు ఒక బ్రాండ్ నేమ్ లాగా చేసింది. మంచి మంచి టోల్ చేశారన్న నా సినిమా. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ post చేసింది, బిఏ రాజు టీం చేసింది, వంశీశేఖర్ చేశారు, పెద్ద పెద్ద పిఆర్ఓస్ ఎస్కేఎన్ గారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు చేశారు. Because of him it was possible.